సభ అధ్యక్షులైన మండల కన్వీనర్ మధుసూదనరావు గారికి, అలాగే వరికుంటపాడు మండలంలో ప్రముఖ నాయకులు అందరూ వచ్చున్నారు. పోతే ముఖ్యంగా పత్రికా విలేకరులు అసలు ఈ మండలంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, రెవెన్యూలో తెలుగుదేశం పార్టీ ఎంత చక్కగా పనిచేస్తుంది, మండల ఆఫీసులో ఎట్లా పనిచేస్తుంది, పోలీస్ స్టేషన్లో కాకర్ల సురేష్ గారు సలహా మేరకు పోలీస్ స్టేషన్లో ఈ మండలంలో వర్గాలు లేకుండా, కులాలు మతాలు భేదాలు లేకుండా చేస్తున్నాడని మీరు గమనించాలని నా ఉద్దేశం. సోదరి సోదరీమణులారా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. గతంలో 50,000 ఎకరాలు తండ్రి సంపాదించి పెట్టి 5 సంవత్సరాల్లో ఇది మొత్తం కూటమి చేసి పెట్టి రాజధానికి సిద్ధం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. తర్వాత కొన్ని అనేక కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి తండ్రి చనిపోయిన సానుభూతితో ఈయనేదో చేస్తాడు అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పితే నేను స్వయంగా అమరావతి వెళ్ళాను. మన మంత్రి నారాయణ గారు కాంట్రాక్ట్ చేసి ప్రతి బిల్డింగ్ కూడా బ్రహ్మాండంగా కట్టాడు. ఆ బిల్డింగ్ మొత్తం చిన్న చెట్లు మడిపించాడు మహారాజు. ఒక తండ్రికి ఒకరికి ముగ్గురు భార్యలైతే వాడు కరెక్ట్గా సంసారం చేయగలరని సభలో నేను అడుగుతున్నాను. ఎందుకంటే రాష్ట్రాన్ని ముక్కలుగా విడగొట్టి 3 రాజధానులుగా తయారు చేయాలని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే అతని సంపాదన కోసం, అతని ఆలోచన, అతనికి ఉన్న వెనక ఉన్న మంత్రులు కావచ్చు, అతనికి ఉన్న సైన్యం కావచ్చు, రాష్ట్రాన్ని ఎలా దోసుకుందాం, ఎలా చేద్దాం అనే ఉద్దేశంతోనే గతంలో జరిగింది. అయ్యా, నిన్న మొన్న వరికుంటపాడులో వైఎస్ఆర్సిపి ఏదో వాళ్ళు పాపం 1.5 సంవత్సరం వెంకయ్య అన్నట్టు పాపం నిద్రపోయేవాళ్ళు ఏదో మేలుకుందామని చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అయినా మండల కమిటీ చాలా మంచివాళ్ళు కాబట్టి మీరు ఇంకా కూడా అవకాశం ఇచ్చాం మీకు, తెలుసుకోండి. మీరు వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు రాష్ట్రంలోనే అవమానపడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 సీట్లు పడిపోయింది, మీకు తెలీదా? 11 సీట్లు పడిపోయింది, మీకు తెలీదా? తెలుసు కదా. మరి కాకర్ల గోవర్ధన్ రెడ్డి అన్నగారు మరి కుంభకోణం అన్నారు, అది ఏందో నాకు తెలియదు, కుంభకోణం అంటే నాకు తెలియదు. మరి సూపర్ 6 చంద్రబాబు నాయుడు గారు చేయలేరని వైఎస్ఆర్సిపి రాష్ట్రంలోనే పదే పదిగా చెబుతూ వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలా మీరు? గతంలో నెల్లూరు జిల్లాలో తెల్లరాయిలో మీరు పెద్ద రౌడీజం చేసి లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తులు ఎవరంటే వైఎస్ఆర్సీపీ నాయకులు. మరి దాంట్లో వాటా ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. తెలీదా? అయ్యా నేను తప్పు చేస్తే నా తప్పు అంతరాత్మ తెలీదా? మరి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారు మీరు తెలుసుకొని మాట్లాడండి. ఇది వరికుంటపాడు మండలం. వరికుంటపాడు మండలం అంటేనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటేనే రాష్ట్రానికి ఒక మొక్క లాంటిది. ఈ మొక్కని తుంచేయాలంటే మీ వల్ల అయ్యే పని కాదు. కాబట్టి మీరు చిన్న చిన్నగా సర్దుకోండి, దయచేసి చెప్తున్నాను. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి అన్నగారైనా, అయ్యా మీరు ఎలక్షన్లో చెప్పారంటే నిన్న ఏదో అన్నారంటే ఏందో అది నాకు తెలీదు. మరి ఎందుకన్నారు మీరు? నా తెలుగు చెప్పు. అన్ని వేల ఓట్లతో ఓడిపోతురా మహారాజా, నీకు ఏం పనయ్యా? నీకు అనవసరమైన పని ఎందుకు? నీకు అనవసరమైన పూసుకోవద్దు. నువ్వు అనవసరమైన పూసుకుంటే ఇబ్బంది పడతావు. ఏ తెలుగుదేశం పార్టీ ఊరక ఉండదు, ఊరక ఉండలేము. అంటే మేమంటే నాయకులు నువ్వేం మాట్లాడినా పడతాం. ఎందుకంటే మాకు పెద్ద గుణము, పెద్ద మనసు, మా తల్లిదండ్రులు నేర్పిన సంస్కారంతో మేము అనం. మా కార్యకర్తలు ఒప్పుకోరే, మమ్మల్ని కొడతారే, వారి నా పెయింట్ వాళ్ళరా, మేము అధికారంలో ఉంటే మీరేం చేయకపోతారే. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే అక్రమైన కేసులు పెట్టిస్తారు, పొలాలు దోసుకుంటారు, ఇంకోటి దోసుకుంటారు అని చెప్తారే. ఏమైనా ఆయన చేశారే? చంద్రబాబు నాయుడు పాలన బాగాలేదా? బాగుందా బాగాలేదా? చంద్రబాబు నాయుడు పాలనకి ఏమయ్యా? చంద్రుడు ఎక్కడుంటాడా? సూర్యుడు, సూర్యుడు అంటాడు చంద్రబాబు. చంద్రుడు ఎవడే? లోకేష్. అయ్యా సూర్యుడు చంద్రుడితో పెట్టుకుంటే భూమి బద్దలు కొట్టిపోతే గుర్తు పెట్టుకో. నువ్వేం తమాషా కదా.
అన్నా రాజగోపాల్ రెడ్డి అన్నా, ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వరికుంటపాడు మండలంలో ఎంతో క్షేమంగా ఉన్నారు. నువ్వు వాళ్ళని గుడ్డలేపుకాకన్నా లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టి నాకు వచ్చి పడతాయన్నా ఎన్నినా లేనిపోనే. నువ్వు కొద్దిగా మంచిగా పద్ధతిగా ఉండండి. అసలు మీరు నాయకత్వం చేసే లక్షణాలు ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి? ఎలక్షన్ జరుగుతుంది ఉదయగిరి మండలంలో, జరుగుతుంటే అసలు మీరు ఏమన్నారు, మీకు గుర్తుందా? ఒక్కసారి రీబ్యాక్ వెళ్ళండి మీరు. ఒరే నాకు ఓటు వేయని వాళ్ళకి నేను గెలిచిన తర్వాత ఈ ఊళ్ళలోనే ఉంటున్నాను అనలేదన్నా, మీరు అనరా లేదన్నా అది చెప్పండి. అందుకని నీకు ఏం చేశారు తెలుసా? కుండ మీద మూత పెట్టారు, మూత పెట్టి కొట్టారు దెబ్బ. జనాలు మన మీద చాలా మేధావులు ఈ రోజుల్లో జనాలు. అది పరిస్థితి అన్నా. టైం లేదు, పెద్దలు చాలా మంది మాట్లాడాల్తున్నారు. ఇంకొక ఆయన వచ్చిండు, ఇంకొక ఆయన పాప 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 అయ్యా మనం చుట్టూ తెచ్చుకోవాలా? పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి మంది, పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయా మంది మనం చూసుకో. నీ స్థాయి ఎంత, నీ వయసు ఎంత, రాజకీయ అనుభవం ఎంత. కాబట్టి నువ్వు నీ కార్యకర్తను కాపాడుకునే మార్గం చేసుకో. నీ పార్టీ మీద ఉంటే జాగ్రత్తగా నడుపుకో. కానీ పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ఉన్న రోజులు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కాలేడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వయసులో చాలా పెద్దోడు, అనుభవమైన వ్యక్తి, అన్ని రాష్ట్రాల కల్లా గొప్ప రాష్ట్రంగా ఎదిగించిన వ్యక్తి గతంలో, ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. అది మనం చెప్పడం కాదు, రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అవసరం. ఎందుకంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, ఏది చేయాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మండల కమిటీకి, ఇక్కడ వచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.